రాష్ట్రంలోనే నిరంతర తాగునీటి సరఫరాకు కరీంనగర్లోని హౌసింగ్ బోర్డు కాలనీ పైలట్ ప్రాజెక్టుగా మారబోతోంది. దాదాపు 18 కోట్లతో 4 డివిజన్ల పరిధిలో పైప్ లైన్ల నిర్మాణంతో పాటు మీటర్లు బిగించే ప్రక్రియ శరవేగంగా సాగుతోంది. మీటర్లు పెట్టడం సహా నిరంతర సరఫరాతో నీటి వృధా అరికట్టేందుకు అవకాశం ఉంటుందని అధికారులు చెబుతున్నారు.
కరీంనగర్కి దిగువ మానేరు జలాశయం అందుబాటులో ఉండటంతో ప్రజలకు నిరంతర తాగునీటి సరఫరా చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా మిషన్ భగీరథ ద్వారా శుద్ధ జలాల్ని అందించేందుకు పగడ్బందీ ఏర్పాట్లు చేస్తోంది. 4000 నివాసాలను లక్ష్యంగా నిర్ణయించుకున్న నగరపాలక సంస్థ ఇప్పటికే 3000 ఇళ్లకు పైగా మీటర్లను బిగించింది. కరీంనగర్ స్మార్ట్ సిటీ కార్పొరేషన్ అభివృద్ధిలో భాగంగా మోడర్న్ హౌసింగ్ బోర్డు కాలనీకి ప్రయోగాత్మకంగా నిరంతర మంచినీరు సరఫరా చేయనున్నట్లు అధికారులు చెబుతున్నారు. కరీంనగర్లో అందరికీ నిరంతర నీటి సరఫరా అందించాలన్న ప్రణాళిక ఉన్నా 4 డివిజన్లలో ఎదురయ్యే లోటుపాట్లు పరిశీలించి మిగతా చోట్ల అమలు చేయనున్నట్లు అధికారులు చెబుతున్నారు. పైలట్ ప్రాజెక్టులో ఇబ్బందులు తెలుసుకుని ఏజెన్సీ సిబ్బందికి అధికారులు పలు సూచనలు చేస్తున్నారు. నిబంధనల ప్రకారంలో ఒక్కొక్కరికి రోజుకు 160 లీటర్ల నీటి సరఫరా చేయాల్సి ఉంటుంది. అందుకు ఒక్కో ఇంటి నుంచి నీటి సరఫరా కోసం ఛార్జీలు వసూలు చేస్తున్నారు. నీటిని వృధా చేయకుండా వాడుకుంటే 100 రూపాయల కంటే ఛార్జీలు తగ్గే అవకాశం ఉందంటున్నారు.
మన హౌసింగ్ బోర్డు రిజర్వాయర్ పరిధిలో ఉన్నటువంటి 4000 గృహాలకు, దాదాపుగా 4 డివిజన్స్లో 4000 గృహాలకు సంబంధించి 24 గంటలు మంచినీరు ఇచ్చే కార్యక్రమం కూడా ప్రారంభించబోతా ఉన్నాం. 18 కోట్ల రూపాయలతోటి పనులు ప్రారంభించినాం. మీటరింగ్ కూడా వ్యవస్థ ఫిక్స్ అయిపోయింది. పైప్ లైన్ల పనులు పూర్తి అయిపోతున్నాయి. ఎక్కడెక్కడైతే వాల్స్ అవసరం ఉన్నాయో ప్రెషర్ వాల్స్ కావచ్చు, డిఐ వాల్స్ కావచ్చు, అవన్నీ కూడా ఎరక్షన్ చేసుకున్నాం. జూలై చివరికల్లా లేకపోతే ఆగస్టు మొదటి వారం రెండో వారంలోగా ఈ 4000 కనెక్షన్స్ కూడా నిరంతరంగా డ్యాంలో కూడా ఎల్ఎండిలో కూడా 26 టీఎంసీల ఎల్ఎండి రిజర్వాయర్లో మరి 8 టీఎంసీల నీరు చేరిన వెంటనే మరి ఈ కార్యక్రమం ప్రారంభించేందుకు కూడా మేము ప్రణాళిక రూపుదిద్దుకుంటున్నాం.
ప్రస్తుతం దిగువ మానేరు జలాశయంలో నీటి మట్టం 5 టీఎంసీలకు పడిపోవడంతో రోజు మినహా రోజు తాగునీరు సరఫరా చేస్తున్నారు. విద్యుత్ సమస్య వల్ల కొన్నిసార్లు నీటి సరఫరా సమయంలో గందరగోళం నెలకొంటోంది. నిరంతర నీటి సరఫరా వల్ల ఇబ్బందులు తొలగుతాయని గృహిణులు చెబుతున్నారు.
వాటరు రోజు వస్తున్నాయి కానీ కాకపోతే 1 అవరే ఇచ్చేటోళ్ళు. అప్పుడేందంటే మేము ఉన్నా లేకపోయినా కొంచెం ఇబ్బందికరంగా ఉండేది. ఇప్పుడు దానికి మీటర్ బిగించేసరికి కొంచెం పర్లేదు. వాటర్ స్లోగా వస్తున్నా డేలో ఎప్పుడైనా ఇస్తున్నారు. అప్పుడు కొంచెం ఇబ్బంది లేకుండా ఉంది. ఇక్కడ నుంచి 24 అవర్స్ ఇస్తారంట. ఇచ్చినప్పుడు మేము ఒకవేళ లేకపోయినా వచ్చినప్పుడు ఆన్ చేసుకోవటానికి ఆఫ్ చేసుకోవటానికి మంచిగా ఉంటున్నాయి.
నీళ్ళు ఇప్పుడు మంచిగా ఉంది, 24 గంటలు ఇస్తుంటే. ఇదివరకు ఏ 2 రోజులకు ఒకసారి ఇస్తే చాలా ఇబ్బంది పడ్డాము, అవే వాడుకోలేక, బోరు లేక. ఇప్పుడైతే బాగుంది, 24 గంటలు ఏ టైంలో అయినా వాడుకోవడానికి మంచిగా ఉంది హౌసింగ్ బోర్డు కాలనీ.
అది బజార్కి వెళ్ళినా నల్లా రావడం వల్ల మనకు ఎప్పుడు వస్తుంది పోవాలి రావాలన్న ఇబ్బంది పడేది అనేది ఉండేది. ఇప్పుడు ఏ ఏ ఇబ్బంది లేకుండా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మీటర్లు యూజ్ చేయడం వల్ల మనం ఎప్పుడు పడితే అప్పుడు నల్లాని యూజ్ చేసుకోవడం జరుగుతుంది.
పైప్ లైన్లు ఇతరత్రా పనులు చివరి దశకు చేరడంతో భవిష్యత్తులో నిరంతర నీరు సరఫరా అవుతుందని ప్రజలు అభిప్రాయపడుతున్నారు.